భారత రాష్ట్ర సమితి. సో అనతి కాలంలోనే దేశవ్యాప్తంగా సంపన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలలో ఒక పార్టీగా నిలబడ్డది. ఒక ప్రాంతీయ పార్టీకి ఇన్ని వందల కోట్ల ఫండ్ రావడం ఆశ్చర్యం కలిగించింది దేశవ్యాప్తంగా. Bharatiya Janata Party, Indian National Congress, Congress party, ఇట్లా తర్వాత అట్లాంటి పార్టీల స్థానంలో సరసన చేరింది భారత రాష్ట్ర సమితి. భారత రాష్ట్ర సమితిగా మారక ముందుకే తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నప్పటి నుంచే వందల కోట్ల డిపాజిట్లు ఉన్నాయి ఈ పార్టీ పేరు మీద. దానికి సంబంధించిన లెక్కలు మొత్తం పూర్తిగా మళ్ళొకసారి వచ్చినాయి చూడుర్రి. బీఆర్ఎస్ ఆస్తులు మొత్తం 1618 కోట్ల రూపాయలట. 1618 కోట్ల రూపాయలు రైతుల కోసం, రైతన్నల కోసం కష్టపడే పార్టీ అన్నట్టు. కేవలం బ్యాంకు ఖాతాలోనే 1110 కోట్లు. బ్యాంక్ ఖాతాలు ఎన్ని ఉన్నాయి? 1110 కోట్లు. 2023-24లో వచ్చిన విరాళాలు 580 కోట్లు. 23-24లో 580 కోట్లు వచ్చినాయట. బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారానే 102 కోట్ల ఆదాయం. ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే 102 కోట్లు వచ్చినాయి. ఇతర రాష్ట్రాల్లో పార్టీ ఆఫీసులు వాటి నిర్వహణకు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. ఇతర రాష్ట్రాలల్లో అంటే దేశంలో ఎన్నడో ఉన్నాడు చక్రం తిప్పకపోతామా అని ఖర్చు చేస్తారు. పార్టీ ఆడిట్ రిపోర్ట్ విడుదల చేసిన ఎన్నికల కమిషన్ అసెంబ్లీ ఎన్నికల కోసం 197 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఇక బీజేపీ బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేసి 7,114 కోట్లు. కాంగ్రెస్ బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చి 857 కోట్లు, తక్కువనే ఉంది వీళ్ళది. BRS party జాతీయ స్థాయిలో మరోసారి చర్చనీయాంశంగా మారింది. 2024లో మార్చి 31 నాటికి పార్టీ ఆస్తులు ఏకంగా 1614 కోట్లు, 1618 కోట్లు కావడం ఇందుకు కారణం. కేంద్ర ఎన్నికల కమిషన్కు ఆ పార్టీ అధికారికంగా ఆడిట్ పూర్తి చేసిన వివరాలను అందించింది. వాటిని కేంద్ర ఎన్నికల సంఘం మంగళవారం ప్రకటించింది. దీని ప్రకారం ఆ పార్టీ వద్ద బ్యాంకు బ్యాలెన్సు 1110 కోట్లు ఉంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో విరాళాల ద్వారా 580.52 కోట్లు రాగా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా 101.72 కోట్లు, 76 కోట్లు, మొత్తంగా 685.5 కోట్లు రాగా అందులో 254 కోట్లు ఖర్చు చేశారు. దేనికి ఖర్చు చేశారంటే వేరే వేరే రాష్ట్రాల ఆఫీసుల కోసం. ఇక 2023 మార్చి 31 నాటికి పార్టీ వద్ద డబ్బులు బ్యాంక్ ఖాతాల్లో చేతుల్లో 680.20 కోట్లు ఉండగా 2024 మార్చి 31 నాటికి మరో 430 కోట్లు అదనంగా చేరాయి. దీంతో ఆ పార్టీ బ్యాంక్ బ్యాలెన్స్ 1110 కోట్లకు చేరింది. ఎన్నికల ఖర్చు భారీగానే. సో ఎన్నికల ఖర్చు కూడా ఎంత చేశారట? రాష్ట్రంలో 2023 నవంబర్లో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన బీఆర్ఎస్ దాదాపు 197 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు ఆడిట్ రిపోర్ట్లో పేర్కొంది. ఇవి కేవలం అధికారిక లెక్కలు. నాకు అనుమానం ఏంటంటే మరి ఒక పార్టీ ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా అధికారికంగా లెక్కలు వస్తున్నాయి, అధికారికంగా ఎలక్షన్ కమిషన్కు సబ్మిట్ చేస్తారు. మన నిబంధనలు జరంత కఠినతరం చేయాలి. ఈ వందల కోట్ల రూపాయల వృధా అనేది తగ్గిస్తే ఏమన్నా జాతికి ప్రయోజనం. ఇదంతా ఏంది? ఇది వందల కోట్ల రూపాయలు BRS party అనే కాదు, నేను ఏ పార్టీ అని అంటున్నా. ఇది ఎన్నో పేజీలు ఉందా? ఏడా?
ఇన్ని వందల కోట్ల రూపాయలు ఒక్కో పార్టీ ఎన్నికలప్పుడు ఖర్చు పెడుతుందంటే ఏ రకంగా ఖర్చు పెడుతుంది? తాయిలాలే కదా, ఇక ఉన్న ముచ్చట ఏముంది. డైరెక్ట్గా ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి, లెక్కలు వాళ్ళు మీకు లెక్కలు ఇవ్వడం, మీరు ఆ లెక్కల్ని బయట ప్రకటించడం మంచిగా ఉంది కథ మాత్రమే. కానీ వాస్తవంగా ఖర్చు ఇందుకు పదింతలు ఉన్నదనే ఆరోపణ. అధికారికంగా వచ్చిన లెక్కలే 197 కోట్లయితే అనధికారికంగా ఏ ఒక్క అదేదో సినిమాలో మహేష్ బాబు సినిమాలో చెప్పినప్పుడు పోయినసారి ఆ ఒక్క నియోజకవర్గంలోనే 100 కోట్లు ఖర్చు అయినాయి సార్ అంటే చూడు, అట్లా ఒక ఉమ్మడి మెదక్ ఎంపీ స్థానంలోనే నాకు తెలిసి 100 కోట్ల రూపాయలు ఖర్చు అయి ఉంటాయి. ఒక్కో అభ్యర్థి 40 లక్షల చెక్కులను ఎన్నికల ఖర్చుల కోసం అందజేసింది. ఇలా సుమారు 47 కోట్లను అభ్యర్థులకు అందించింది. అంటే అభ్యర్థులకు వాళ్ళు ఇచ్చింది 40 లక్షల రూపాయల చెక్కులు kcr అందించి అందరికీ. వీటితో పాటుగా ఎన్నికల బహిరంగ సభల కోసం 30 కోట్ల వరకు ఖర్చు చేసింది. వివిధ పత్రికలు, టీవీలు, ఇతర రకాల ప్రకటనల కోసం 75 కోట్లు వెచ్చించింది. క్యాంపెయిన్ పబ్లిసిటీ మరో 42 కోట్లు ఖర్చు చేసినట్లు లెక్కలు చూపించింది. ఇలా మొత్తంగా అసెంబ్లీ ఎన్నికల్లో 197.55 కోట్లు ఖర్చు చేసినట్టుగా ఎన్నికల కమిషన్కు అధికారికంగా తెలిపింది. కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో 2023 నుంచి 24లో వచ్చిన ఆదాయమే 289 కోట్లు. జాతీయ స్థాయిలో అంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయే 289 కోట్లు అయితే ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకే 197 కోట్లు వచ్చినాయని ఆశ్చర్యం అన్నట్టు. ఇతర రాష్ట్రాల ఆఫీసులకు సైతం కోట్ల రూపాయల ఖర్చు. BRS party బీఆర్ఎస్గా మారిన టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారిన తర్వాత ఢిల్లీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లోనూ పార్టీ ఆఫీసులను ఏర్పాటు చేశారు. పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం భూమిని కేటాయించగా అక్కడ భూమికి రేటు చెల్లించి కార్యాలయాన్ని నిర్మించారు. ల్యాండ్ కోసం 1.78 కోట్లను వెచ్చించగా భవన నిర్మాణానికి 13.73 కోట్లు ఖర్చు చేశారు. మహారాష్ట్రలోని పూణే ఆఫీస్కు 14.38 కోట్లు, నాగపూర్ ఆఫీస్కు 8.60 చెల్లించారు. ఫర్నిచర్ కోసం 26.25 లక్షల, కంప్యూటర్ల కోసం 33.86 లక్షలు, వాహనాల కోసం 3.42 కోట్లు, ఏసీల కోసం 82.73 లక్షలు వెచ్చించారు. సో మొత్తంగా దారుణం అంటే దారుణం. బీఆర్ఎస్ ఆస్తులు 1618 కోట్లు. మన తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క ఆస్తుల వివరాలు ఇవి. చదివి చదివి నాకే గొంతు పోతుంది.